ఇప్పుడు ఇంతకుముందు చేసుకున్నటువంటి సెంటర్ వరకు మనకు అక్కడ బ్రిడ్జి ఒకటి 3 స్పాన్లతోటి 8-7 మీటర్ స్పాన్ ఒకటొకటి, అంటే 21 మీటర్స్ స్పాన్ తోటి 1 క్రోర్ రూపీస్ తోటి దాన్ని మనం బ్రిడ్జ్ మనం టేకప్ చేస్తాం. ఇప్పుడు ఆల్రెడీ హ్యామ్లా శాంక్షన్ అయింది. సో.
చేపల పిల్లలతో సహా మరి పొనుగోడులో, మల్లాయగూడెంలో 3 రోడ్ల శంకుస్థాపన ఈరోజు వేయడం జరుగుతుంది. పిఆర్ఈ గారు ఒకసారి మళ్ళీ 3 రోడ్ల విషయాన్ని చెప్పసారి. మిత్రులందరికీ నమస్కారం. మరి పొనుగోడు గ్రామం చాలా ఏళ్ళ సంధి మీరందరూ ఎంతో ప్రేమ, అభిమానం ఆదరించారు. సుదీర్ఘకాలం నేను ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా, ఎంపీగా ఉన్నాను. మరి ఈరోజు నాకు వచ్చిన అవకాశం కొద్దీ మరి పొనుగోడు గ్రామం కానీ, గరిడేపల్లి మండలం కానీ, హుజూర్నగర్ నియోజకవర్గ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నా. రాష్ట్రంలోనే హుజూర్నగర్ నియోజకవర్గం అగ్రగామిగా ఉంచాలని నిరంతరం ప్రయత్నం చేస్తున్న విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తూ, ఈరోజు మీరు ఎంతో ప్రేమతో, అభిమానంతో స్వాగతం పలికినందుకు ఇక్కడున్న అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు, నమస్కారం. Thank you.